ఆదివాసుల బ్రతుకును చూసి భవితకు బాటలు వేసి, అజ్ఞానం చీకటి తొలగించి విజ్ఞానం వెలుగును పంచి, ఆదివాసుల బ్రతుకును చూసి భవితకు బాటలు వేసి, విజ్ఞానం చీకటి తొలగించి విజ్ఞానం వెలుగును పంచి, పేద ప్రజలను పిలిసావు, బలహీన వర్గాలను చూసావు. పేద ప్రజలను పిలిచావు, బలహీన వర్గాలను చూసావు, ఆదివాసు ట్రస్టును నడిపించావు. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు, ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు, ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. కుంతుర్ల గ్రామముల పుట్టావు, అంతర్ల గ్రామమునకొచ్చావు, నీ అన్నదమ్ములను విడిచావు, నీ కుటుంబాలను విడిచావు. కుంతుర్ల గ్రామముల పుట్టావు, అంతర్ల గ్రామమునకొచ్చావు, నీ అన్నదమ్ములను విడిచావు, నీ కుటుంబాలను విడిచావు. పేద ప్రజలను పిలిసావు, బలహీన వర్గాలను చూసావు. పేద ప్రజలను పిలిసావు, బలహీన వర్గాలను చూసావు, ఆదివాసు ట్రస్టును నడిపించావు. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు, ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు, ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము.
చదువులేని వారిని చూసావు, రాత్రి బడులు నీవు తెచ్చావు, వాలంటరీ వ్యవస్థను తెచ్చావు, గ్రామాభివృద్ధి కొరకు పెట్టావు. చదువులేని వారిని చూసావు, రాత్రి బడులు నీవు తెచ్చావు, వాలంటరీ వ్యవస్థను తెచ్చావు, గ్రామాభివృద్ధి కొరకు నువ్వు పెట్టావు. పేద ప్రజలను పిలిచావు, బలహీన వర్గాలను చూసావు, పేద ప్రజలను పిలిచావు, బలహీన వర్గాలను చూసావు, ఆదివాసు ట్రస్టును నడిపించావు. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు, ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు, ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. సట్రపల్లి గ్రామమునకెళ్ళావు, వరద బాధితులను చూసావు, ఆదివాసులున్నారని గమనించావు, ట్రస్ట్ టీమును కదిలించావు. సట్రపల్లి గ్రామమునకెళ్ళావు, వరద బాధితులను చూసావు, ఆదివాసులున్నారని గమనించావు, ట్రస్ట్ టీమును కదిలించావు. కాలినడకన నడిచావు, మా ప్రజలను పరామర్శించావు, కాలినడకన నడిచావు, మా ప్రజలను పరామర్శించావు, ఆదివాసు ట్రస్టును నడిపించావు. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు, ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు, ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. జై ఆదివాసీ, జై.
ఇంత కష్టమైన ప్లేస్లో.
లేదు, మా సైడ్
మా బండి వెళ్ళకుంటే వెళ్ళదు ఇది.
వెళ్ళు, వెళ్ళు. కాదా, మరి రగ్గులు ఎంతకు అమ్ముతావు? ఇదేరా. దీని మీద నుంచి వెళ్ళి కాదు, ఇదే. సూపర్. ఏ, కొట్టేసినట్టున్నారు.
అండి.
మొత్తం తీస్తావట.
అది
అది అంతా తీయాలా, కష్టాలు, మనం పడే కష్టాలన్నీ తీయాలా.
సార్.
మన పడే కష్టాలన్నీ కూడా తీయాలమ్మా.
సార్.
ఎందుకంటే
వెన్నెలు విరిసేలా ఈ వాగు వంకల్లో కెరటాల మూవై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మూవై నిలిచేరా, ఈ కొండ కోనల్లో వెన్నెలు విరిసేలా, ఈ వాగు వంకల్లో కెరటాల మూవై నిలిచేరా, ఈ వాగు వంకల్లో కెరటాల మూవై నిలిచేరా. కొండవాలం చోదువాలం పురజవాలం భక్తవాలం, కొండవాలం చోదువాలం పురజవాలం భక్తవాలం, కొండలోన పుట్టిన వాలం కొండా దూరాలం, అడవిలోన పుట్టిన వాలం ఆదివాసులం, కొండలోన పుట్టిన వాలం కొండా దూరాలం, అడవిలోన పుట్టిన వాలం ఆదివాసులం. ఈ కొండ కోనల్లో వెన్నెలు విరిసేలా, ఈ వాగు వంకల్లో కెరటాల మువ్వై నిలిచేరా.
ఇవన్నీ చూస్తుంటే కాదురా, ఇవన్నీ చూస్తుంటే ఎంత అదృష్టవంతులు రా బాబు.
మనకి ఫైబరే. చూడరా అప్పుడు ఎలా కట్టారో కిందన.
అది గెలడం.
చూడు గురు, మన బండి దగ్గర
మళ్ళీ బండ్లు.
ఏంటి సార్,
ఆగండి, ఆగమన్నాడు, ఆగండి.
వచ్చేద్దురా. నువ్వు రెడీ? ఇది కాదు, ఆ పైన ఇంకా పడిపోయింది.
పైన?
పైన అదిగో చెట్టు. అదే.
సార్, బయటికి మళ్ళీ.
చూడండి, చూడండి, అటు కొద్ది.
పట్టుకోండి సార్, పట్టుకోండి.
ఒక 5 నిమిషాలు ఆగండి. నిన్నటి నుండి మేము ఇదే పనిలో ఉన్నాం, అర్థమైందా?
ఆపమనే అవ్వదు కదా.
బాబు, అక్కడ అలా పని అవుతుంది కదా.
ట్రై చేద్దాం. బండి ఎక్కడ పెట్టేసి నడిచిపోదాం కదా. మరి బాగానే దిగబడిపోతున్నారా చూడు.
నర్సింగ్ ఈ కవర్స్
సార్. లేదు
మొత్తం
ఇంకా రేపు పడుతుంది కూడా టైం అది.
కాదండి, లేదు ఎత్తుదా ఎత్తుదా మా బండి చూడండి, అతను ముందుకేం లేదు కదా.
ఆదివాసుల బ్రతుకును చూసి భవితకు బాటలు వేసి, అజ్ఞానం చీకటి తొలగించి విజ్ఞానం వెలుగును పంచి, ఆదివాసుల బ్రతుకును చూసి భవితకు బాటలు వేసి, విజ్ఞానం చీకటి తొలగించి విజ్ఞానం వెలుగును పంచి, పేద ప్రజలను పిలిసావు, బలహీన వర్గాలను చూసావు. పేద ప్రజలను పిలిచావు, బలహీన వర్గాలను చూసావు, ఆదివాసు ట్రస్టును నడిపించావు. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు. ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు. ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. కుంతుర్ల గ్రామముల పుట్టావు, అంతర్ల గ్రామమునకొచ్చావు, నీ అన్నదమ్ములను విడిచావు, నీ కుటుంబాలను విడిచావు. కుంతుర్ల గ్రామముల పుట్టావు, అంతర్ల గ్రామమునకొచ్చావు, నీ అన్నదమ్ములను విడిచావు, నీ కుటుంబాలను విడిచావు. పేద ప్రజలను పిలిసావు, బలహీన వర్గాలను చూసావు. పేద ప్రజలను పిలిసావు, బలహీన వర్గాలను చూసావు, ఆదివాసు ట్రస్టును నడిపించావు. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు. ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు. ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము.
చదువు లేని వారిని చూసావు, రాత్రి బడులు నీవు తెచ్చావు, వాలంటరీ వ్యవస్థను తెచ్చావు, గ్రామాభివృద్ధి కొరకు పెట్టావు. చదువు లేని వారిని చూసావు, రాత్రి బడులు నీవు తెచ్చావు, వాలంటరీ వ్యవస్థను తెచ్చావు, గ్రామాభివృద్ధి కొరకు నువ్వు పెట్టావు. పేద ప్రజలను పిలిచావు, బలహీన వర్గాలను చూసావు. పేద ప్రజలను పిలిచావు, బలహీన వర్గాలను చూసావు, ఆదివాసు ట్రస్టును నడిపించావు. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు. ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. ఓ పడల్ సారు నీకు పాదాభివందనాలు. ఆదివాసులైన మేము నీకు రుణపడి ఉంటాము. సట్రపల్లి గ్రామమునకెళ్ళావు, వరద బాధితులను చూసావు, ఆదివాసులున్నారని గమనించావు, ట్రస్ట్ టీమును కదిలించావు. సట్రపల్లి గ్రామమునకెళ్ళావు, వరద బాధితులను చూసావు, ఆదివాసులున్నారని గమనించావు, ట్రస్ట్ టీమును కదిలించావు. కాలినడకన నడిచావు, మా ప్రజలను పరామర్శించావు. కాలినడకన నడిచావు.
పూర్తిగా కొండచర్యలు పడిపోయి మొత్తం రోడ్లకి అంతా కూడా ఇరుక్కొని పోయిన పరిస్థితి. బేసిక్గా మన ట్రైబల్ ట్రస్ట్ ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ నుండి దాదాపు చింతపల్లి హెడ్ క్వార్టర్, చింతపల్లి నుండి దాదాపు 10 బ్రాంచ్లు మన విశాఖ జిల్లాలో, అసలు అల్లూరి జిల్లాలో ఉంది మనకి. దీని నుండి మనం ప్రతిదీ కూడా సహకారం చేస్తున్నాం, ప్రతి విషయాలు కూడా. మీ గ్రామం నుండి కూడా మా ట్రస్ట్ నుండి సభ్యులు ఉన్నారు, ఉన్నారా లేదండి? చాలా మంది ఉన్నారు ఇక్కడ నుండి కూడా. యాక్చువల్గా మాకు ఫోన్ చేశారంటే నాకు ఫోన్ అవ్వలేదు, అవ్వకపోయినా కూడా మాకు మెసేజ్ వచ్చింది కాబట్టి ఏదైతే ట్రైబల్గా జరిగినటువంటి అన్యాయానికి ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా మేము పార్టిసిపేట్ చేస్తాం, వెళ్ళే పరిస్థితి చేస్తాం. కానీ 2 రోజుల నుండి ప్రయత్నిస్తున్నాం కాబట్టి వెళ్ళే ఛాన్స్ వచ్చే ఛాన్స్ లేదు ఎక్కడ కూడా. నిన్న కూడా మేము ప్రయత్నించాం కానీ ఎక్కడ కూడా వచ్చే ఛాన్స్ లేదు. పోలీసులు కూడా మాకు పంపించలేదు ఎవరు కూడా. ఎందుకంటే బేసిక్గా పోలీసులు పంపించలేకపోవడం కారణం ఏంటంటే బేసిక్గా వెళ్ళడానికి అవకాశం లేదు ఎవరు కూడా, అలాగుంది. దాంతోపాటు మా ట్రస్ట్ సభ్యులకే మన బలరాం సార్ వీళ్ళు పంపించిన వచ్చే ఉంటారు మీ ఊరికి, పంపించిన ఏ మాదిరిగా ఉందని సూచించుకొని మళ్ళీ ఇప్పుడు కూడా రావడానికి అవకాశం లేకుండా బై వాక్ కొన్ని నడుచుకుని వచ్చాము అక్కడ నుండి, ఏ ఊరు అది లంకపాకల నుండి, కింద నుండి. ఎందుకంటే మనకేం జరిగింది అనేది మీరు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం మేము చేయాల్సింది అయితే మేము చేస్తాం, లేదు అనుకుంటే కన్సల్ట్ అధికారులకు వెళ్ళి మరి మొత్తం కూడా మీ యొక్క విషయాలన్నీ కూడా సర్వ్ చేసే పరిస్థితి చేస్తాం. ఓకేనా? ఎందుకంటే మనం రాజకీయ నాయకులు కాదు, ట్రస్ట్లో సభ్యులు అంటే సేవ చేసే గుణం లక్షణం కలిగినటువంటి ట్రస్ట్ సభ్యులు మేమందరూ కూడా. అంటే మాకు ఎక్కడ నుండి డబ్బులు రాదు, మనం రూపాయి రూపాయి మనం అందరం కూడెత్తుకొని మనం ఏదైనా చేయాల్సిన పనులు చేస్తుంటాం. ఓకేనా? అందుకాబట్టి ఈ ట్రస్ట్లో ఉన్నా లేకపోయినా ప్రతి వ్యక్తికి ఎవరికైతే నష్టపరిహారం ఉందో మేము చేయాల్సింది కొద్ది గొప్ప సాయం మేము చేస్తాం. దాంతోపాటు గవర్నమెంట్ నుండి కూడా రావాల్సినటువంటి విషయాలు కూడా మేము చేయగలుగుతాం. ఓకేనా?
మళ్ళీ ఒకవేళ మేము అందరం మాట్లాడుకొని కమిటీ వేసుకొని ఈ గ్రామానికి ఒక ఎంత ఇవ్వాల్సిందో అంత ఇస్తాం మా సాయం. ఓకేనా? ఓకే. రెండో విషయం ఏంటంటే ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా మనం అందరూ కూడా చైతన్యవంతులు కావాలి. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా మనం కంపల్సరీ కూడా ఎదుర్కోవాలి ముందుకి. ఇప్పుడు సమస్య వచ్చింది, అది ప్రకృతి వైపరీత్యం అనేది ఎవరేం చేయలేము. కానీ దీనికి మనం నేర్చుకోవాలి. ఇప్పుడు గుణపాఠం నేర్చుకోవాలి మనం కూడా, అంతేనే కాదండి? నేర్చుకొని మనం కూడా నెక్స్ట్ నుండి అయిపోయిన దానికి చేసే పరిస్థితి మనం ఏం చేయలేం. కానీ అధికారులకు మాత్రం మనకి నేను మాట్లాడతాను, నేను కూడా మాట్లాడాల్సి మేము కన్సల్ట్ డిపార్ట్మెంట్స్ ఏదైతే ఉందో ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ కలెక్టర్ గారు కానీ మాట్లాడతాం. ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా చొరవ తీసుకోలేదు మనకి.
మా తరపున మేము ట్రస్ట్ ప్రకారం ట్రస్ట్ తరపున మా కోసం కొంచెం
ఓకే తల్లి. కానీ మీరు మాట్లాడండి. అదే నేను అదే అంటున్నాను, గ్యారంటీగా మేమైతే మాత్రం గ్రాంట్ చేస్తాం మీకు మా తరపున. ఓకేనా? ఎందుకంటే మరి ఇక్కడ వెళ్ళిన తర్వాత పరిశీలించిన తర్వాత కంపల్సరీ అధికారులు తెలియజేస్తాము.
మన ట్రస్ట్ వాళ్ళైనా సరే అధికారులకు మా గురించి తెలియజేయండి సార్ కొద్దిగా.
రెండు మేము చేస్తాం. అధికారులు తెలియజేసేది వాళ్ళు ఇస్తారా లేదా అనేది తెలుసు కదా, వాళ్ళంతా కూడా తూతు మంత్రంగానే చేస్తారు అధికారులు. ఓకేనా? ఓకే. మీకు ఏటి ఇచ్చినా తక్కువే, ఈ ఆపరేషన్ చేయడం మాకు ముక్తి, అంతేనే కదా?
ఓకే, ఏముండదు సార్.
ఏముండదు. నిజమైనటువంటి విషయం ఆపరేషన్, మీకు ఆపరేషన్ చేయిస్తాం. ఓకేనా?
ఇప్పుడు దాకా సార్ వాళ్ళు కూడా కొంచెం దెబ్బలాట ఏదో అయింది, దెబ్బలాట
మన వాళ్ళు నీ పేరు, ఇంటి పేరు?
ఆ బురద నుంచి.